కచ్చా హై రేవంత్ అన్న నాయకత్వం, వినయ్ అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
వినయ్ నాయకత్వం, బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్. ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
నాయకత్వం, నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం.
వినయ్ నాయకత్వం, వినయ్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, వినయ్ నాయకత్వం, వినయ్ నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
నాయకత్వం, వినయ్ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కేసీఆర్, KCR, KCR, KCR.
Down, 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 Balka Suman, Balka Suman, Balka Suman.
Congress జోలికొస్తా, జోలికొస్తా టీఆర్ఎస్ నాయకులారా, కాంగ్రెస్ జోలికొస్తా టీఆర్ఎస్ నాయకులారా.
Congress party, Congress party, Congress party. Vinay నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. వినయ్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్. కేసీఆర్, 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 కేటీఆర్, కేటీఆర్, కేటీఆర్.
మూడు రోజులు క్రితము పార్లమెంటరీ ఎన్నికల సమావేశం టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బాల్క సుమన్ గారు అనాచితమైనటువంటి మాటలు పలుకుతూ సీఎం గారి పైన, అయ్యా నువ్వు ఏ రోజు నువ్వు ఏం చేశావు, మా యొక్క సీఎం గారు అంటే ఏమనుకుంటున్నావు, ఏ స్థాయి నుండి సీఎంగా ఎదిగాడు, ఏ బాధ నుండి సీఎంగా ఎదిగాడు, అయ్యా నువ్వు ఈరోజు ఒక దళితుడవై ఆ రోజు నీ యొక్క మీ బాసు చంద్రశేఖరరావు గారు కానీ కేటీఆర్ కానీ ఏదో మాటలు చెప్పి మాయా మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినప్పుడు నేను మొదట నేను ముఖ్యమంత్రిని కాను, దళితునే ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. ఆ మాట విన్నాడా? ఆ మాట చేశాడా? ఈ రోజు మా నాయకుడి పైన నువ్వు అవసరమైన మాటలు మాట్లాడుతున్నావు, ఏమనుకుంటున్నావు? నీవు అనుకుంటే రోడ్డు మీద కూడా నడవని స్థితి చేస్తాం, నువ్వు ఏమనుకుంటున్నావు? ఆ రోజు అదేవిధంగా దళితులకు ఏదో రీతిలుగా మాటలు చెప్పాడు. మూడు ఎకరాల భూమిని ఇస్తా అన్నాడు, ఇంటికొక ఉద్యోగం ఇస్తా అన్నాడు,
ఉచిత ఎరువులు, ఉచిత ఎరువులు.
మళ్ళీ ఈ ఇంటికొక ఉద్యోగం ఇస్తాన్నాడు, మూడు లక్షలు ఐదు లక్షల రూపాయలు ఇంట్లోకి ఇస్తాన్నాడు. అల్లుడు వస్తాడట, ఒక రూమ్ ఉంటే సరిపోదని రెండు రూములు ఇస్తాడు, ఐదు లక్షలతో డబల్ బెడ్రూమ్ ఇస్తాడు. ఏ మాటకు నిలబడ్డాడు? ఇవాళ మా ముఖ్యమంత్రి గారు రెండు నెలల కాలే కానీ ఇప్పటికే రెండు గ్యారెంటీలు అమలు చేసి ఉన్నాడు. మళ్ళీ తిరిగి ఈ రోజు కూడా ఈ యొక్క నెల లోపల కూడా ఇంకా రెండు గ్యారెంటీలు చేస్తాడు. మా ప్రభుత్వం అంటే ఏ రోజైనా నేను చెప్పినట్టు ప్రెస్ క్లబ్లో మాట్లాడారు మన విలేకరులకు నాటి జమలు, అయ్యా మాకు వినరెడ్డికి మనవి చేస్తున్నప్పుడు, అయ్యా గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఆ రోజే యాభై ఐదు మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. కానీ పది సంవత్సరాలు పరిపాలించినప్పటికీ కూడా ఏ కా ఏ రా జీవన్ రెడ్డి గారు కానీ మంత్రివర్యులు కానీ ఎన్ని పర్యాలు మేము ఆరుమూరు విత్ హైదరాబాద్ తిరుగుతూ ఎన్నో చక్కర్లు చేసినప్పటికీ కూడా మా మాటను ఆలకించకుండా ఎలాంటి మాకు చేయని స్థితి జరిగింది. మేము ఎన్నో అవమానపాలైనటువంటి అలా బాధను విన్నవించున్నారు. మరి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ఎప్పటికది నిలబెట్టే ప్రభుత్వం, కానీ ఎప్పుడు కూడా ఆ పార్టీనైనా ధనవంతులను అభివృద్ధి చేసేది కానీ బీదలకు ఏం న్యాయం చేసేది? మా పార్టీ ఆ రోజు కూడా మేము రెండు వేల పదకొండులో వచ్చినప్పుడు కూడా ప్రతిదీ మేము ఇల్లు ఇచ్చాం, ప్రతి ఇంటిలో ఇచ్చాం, పెన్షన్ ఇచ్చాం. మరి మీరేం చేశారు? ఏదో ఒక పెన్షన్ ఇచ్చి మంచిగా బిస్కెట్ కదా ఇచ్చి చాక్లెట్ సప్పరించమని చెప్పి పది సంవత్సరాలు గడిపినారు. అదే ఇది మేడిగడ్డ ఇప్పుడు చూడు లిఫ్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి ఎన్నో లక్షలు దోసుకొని ఇప్పుడు ఎన్నో ఈరోజు మేము యాభై ఆరు డెబ్బై సంవత్సరాల క్రితం కట్టినటువంటి నాగార్జున సాగర్ కానీ నిజాం సాగర్ కానీ ఎలాంటి డ్యామేజ్ కాలేదు. ఇలా మూడు సంవత్సరాలు కాదు, ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు పగిలిపోతున్నదంటే మీరు ఎంత లోటున్నది, ఎంత ఇది చూడ ఎవరు దోచుకున్నారో ప్రజలకు గుర్తు. కాబట్టి మీరు ఏది మాట్లాడినా రే బాల్క సుమన్ జాగ్రత్త, నువ్వు ఇప్పుడు ఏదో నువ్వు మాట్లాడుతున్నావు కాదు, ఏదో నాకు ఎంపీ టికెట్ ఇస్తాడు అనుకున్నావు, ఏదో ఇస్తాడని ఆశపడుతున్నావు, నువ్వు ఏదో కాదు, నువ్వు ఏమనుకుంటున్నావు? ఒక్కసారి మేము తలుసుకుంటే నువ్వు రోడ్డు మీద కూడా తిరగావు. కాబట్టి ఇక్కడ నుండి ఆ మాటకు నువ్వు వెంటనే మా యొక్క ముత్రగాంధీ గారికి నువ్వు క్షమాపణ చెప్పాలి. నువ్వు ఆ మొక్కల కింద నువ్వు బట్టలు పరుచుకుంటూ ఉండకు. ఇప్పటికైనా నువ్వు దళితుని ఆలోచించు. ఎందరో ఉద్యోగాలు ఆనాడు యాభై అరవై సంవత్సరాల క్రితము పదమూడు వందల యాభై మంది చనిపోతే ఆ రోజు ఏమన్నాడు ముఖ్యమంత్రి? ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి మోసం చేశాడు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు చెప్పు, నువ్వే చెప్పురా బాబు, నువ్వు నువ్వు సాధించావు చెప్పు. దానికి నిజంగా చెప్పమని మేము మేము ఇప్పుడు హెచ్చరిస్తున్నాం. బిడ్డ జాగ్రత్త,
ఖబర్దార్
అని హెచ్చరిక చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడైనా మాకు ముఖ్యమంత్రి గారికి నువ్వు క్షమాపణ చెప్పాలని కోరుతూ మేము నీకు తెలియపరుస్తున్నాం.
ఆర్మూర్ నియోజకవర్గ నుండి మాణిక్ బండార్ చౌరస్తా నుండి బాల్క సుమన్, నువ్వు మొన్న మంచిర్యాల్ బీఆర్ఎస్ కమిటీ మీటింగ్లో నువ్వు మాట్లాడిన మాటలను వాటికి వెంటనే రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. లేదా నీకు నీపైన ఎలాంటి ఉద్యమం జరుగుతుందో నేను కనీసం రోడ్ల మీద కాదు బయటకు వెళ్లకుండా చేయగలుగుతాం. దయచేసి ఇప్పటికైనా ఈ మూర్ఖత్వ పాలన, మీ యొక్క టీఆర్ఎస్ పాలన మూర్ఖత్వంలో దోసుకున్నటువంటి వాటి అన్నింటిని కూడా ఈ రేవంత్ రెడ్డి గారు కక్కిస్తాడు. ఇంత రెండు నెలలు కాకముందే మీకు ఇంత మంచి సుపరిపాలన అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఈ నీచంగా మాట్లాడడం తగదు. దయచేసి బిడ్డ బిడ్డ బాల్క సుమన్ మరొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం నేను వదిలిపెట్టేది లేదు. ఈ చేసినటువంటి వ్యాఖ్యలను నువ్వు క్షమాపణ వెంటనే రేవంత్ రెడ్డిని అడగాలి. రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పినట్టయితే నిన్ను రోడ్డు పైన మేము తిరగనిస్తాం. బెటా గుర్తుపెట్టుకో, మేము మాణిక్ బండార్ చౌరస్తా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ మాణిక్ బండార్ చౌరస్తా నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం. నువ్వు మరొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయడము తగదు. ఇప్పుడు వెంటనే రేవంత్ రెడ్డి గారికి నువ్వు క్షమాపణ చెప్పాలి. చెప్పని ఏడల నిన్ను ఏ విధంగా పుట్టగతులు లేకుండా నిన్ను చేస్తాం. మీ టీఆర్ఎస్ అందరికీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. మా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ కూడా ఎవ్వరు కూడా బయటకు తిరగకుండా మేము చేయగలుగుతాం. కానీ అలాంటి సంస్కృతి మన తెలంగాణ ప్రజలది కాదు కాబట్టి బిడ్డ మీ అందరికీ మేము ఇంత చులన ఇస్తున్నాం. దయచేసి ఇలాంటి మూర్ఖత్వమైన మాటలు నువ్వు మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడిన మాట్లాడావు కాబట్టి వెంటనే మా రేవంత్ రెడ్డి గారికి నువ్వు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఇకపైన మీ ఎవ్వరు కూడా బయటకు తిరగకుండా చేస్తామని ఈ మాణిక్ బండార్ చౌరస్తా నుండి నీకు హెచ్చరిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.